Hi friends, welcome to Hema's diary telugu. ఈరోజు అయితే మన ఛానల్లో టేస్టీ ఇంకా సాఫ్ట్ ఇడ్లీకి అయితే చేసుకుంటున్నాము. ఎటువంటి నూక నానబెట్టకుండా ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నానో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఇక్కడ నేను ఉప్పుడు బియ్యం అంటారు కదా, ఇవైతే తీసుకున్నాను. ఇవి మనకి కిరాణా స్టోర్లోను ఇంకా సూపర్ మార్కెట్లోను ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి కేజీ ఫార్టీ రూపీస్ ఎంతో ఉంటాయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నేను ఇక్కడ మూడు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను ఈ ఉప్పుడు బియ్యాన్ని. ఇవి మనం ఇడ్లీ నూకకు బదులుగా అయితే యూజ్ చేస్తున్నాము. వీటి ప్లేస్లో రేషన్ రైస్ కూడా యూజ్ చేయొచ్చండి. రేషన్ బియ్యంతో కూడా నేను చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి ఒక సిక్స్ అవర్స్ అయినా. ఇక్కడ మినపప్పు వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు అయితే ఉప్పుడు బియ్యం అయితే వేసాను. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఇవైతే సిక్స్ అవర్స్ నానిపోయాయి. ఇప్పుడైతే ఇంకొకసారి వాష్ చేసుకొని గ్రైండర్లో అయితే వేసుకుంటున్నాను. ముందు మినపప్పు వేసుకొని కొంచెం నలిగిన తర్వాత ఈ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు అవి ముందే వేసేస్తే త్వరగా నలగదు. సో అందుకని చెప్పి కొంచెం నలిగిన తర్వాత బియ్యాన్ని అయితే వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. ఇది కొంచెం నలిగిన తర్వాత మనం పట్టుకుంటే రవ్వలాగా ఉంటుందన్నమాట. అప్పుడు మనకి ఇడ్లీ ప్రిపేర్ అయిపోయినట్టే. మెత్తగా అయిపోకూడదు. పట్టుకుంటే మనకి కొంచెం బరకగా తగులుతుందనమాట. అప్పుడైతే మనం గిన్నెలోకి తీసేసుకొని నైట్ అంతా స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఎంత బాగా పొంగిందో. ఇంకా అందులో కొంచెం ఉప్పు కలుపుకొని ఇడ్లీలు అయితే పెట్టాను. చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా ఉన్నదో కూడా కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.